ఆహారోత్పత్తుల రంగంలో రాష్ట్రానికి 16 వేల కోట్ల పెట్టుబడులు రానున్నాయని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఆహారం, వ్యవసాయం, ప్రాసెసింగ్ రంగంలో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలుపుతామన్నారు. జూన్ 12 నుండి 14 వరకు హైదరాబాద్లో జరగనున్న Food A'Fair కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ తెలంగాణ ఆహారోత్పత్తుల రంగంలో వేగంగా వృద్ధి చెందుతోందన్నారు. 7,150 ఎకరాల విస్తీర్ణంలో 14 ప్రత్యేక ఫుడ్ ప్రాసెసింగ్ జోన్లను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలిపారు. ఎంఎస్ఎంఈ సాధికారతకు ప్లగ్ అండ్ ప్లే తరహా మౌలిక సదుపాయాలు కల్పిస్తామని అన్నారు.
ఈ రాష్ట్రానికి సంబంధించి దేశ స్థాయిలోనే ఆహారం, ఆహార శుద్ధి, అదేవిధంగా వ్యవసాయ ఆధారిత వ్యాపారాలకు మొత్తం మన భారతదేశంలోనే మా ప్రభుత్వం ఈ రంగాలకు సంబంధించి అగ్రగామిగా నిలపాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్న తరుణంలో మా బాధ్యతల భాగంగా.